ఈరోజు మా అభిమాన నాయకుడు, అభిమాన హీరో అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు చాలా మంచి సినిమా తీశారు. ఈ చరిత్రలో, ఈ భారతదేశ చరిత్రలో ఎంతో మంది ఈ దేశాన్ని దోచేయాలని, ఈ దేశ సంపదను దోచేయాలని, ఇక్కడున్న ఆచార వ్యవహారాలు, ఇక్కడున్న సనాతన ధర్మాన్ని దోచేయాలని చెప్పి ఎంతో మంది దొంగలు ఈ దేశం మీద దాడి చేస్తే, అలాంటి చిన్న చిన్న వీరులు కూడా ఎంతో మంది ఈ దేశంలోని అరాచకవాదులను ఎదుర్కొని ఈ దేశ సంరక్షణ కోసం నిలబడిన ఒక వీరుని కాదే వీరమల్ల చరిత్ర. ఇప్పుడున్న యువత కానీ, ఇక్కడున్న ప్రతి ఒక్కరు కానీ ఈ సమాజంలో ఈ సినిమాని ఖచ్చితంగా చూడాలంటే ఎక్కడో మురుగు పడిపోయిన ఒక చిన్న వీరుడిని కాదనే తీసుకొచ్చి ఈరోజు ప్రజలకు పరిచయం చేశారు. చాలా చాలా బాగుంది సినిమా. ఈ సినిమా చూస్తున్నప్పుడు మన పూర్వీకులు ఎంత విధంగా బాధపడ్డారు, మన దేశాన్ని, మన సంపదని ఏ విధంగా మిగతా పరదేశస్తులు వచ్చి ఎలా దోచుకున్నారని చాలా బాగా చూపించారు. పవన్ కళ్యాణ్ గారు ఏ సినిమా తీసినా కానీ ఆ సినిమాలో మనం పెట్టే ప్రతి ఒక్క రూపాయి తిరిగి మళ్ళీ మనం ఎవరు కష్టపడుతున్నారో, ఎవరికైతే బాధల్లో ఉంటాయో అందుకే ఇస్తారు. కాబట్టి ఈ సినిమాని ప్రజలందరూ చూసి ఇంకా బాగా సక్సెస్ చేయాలని కోరుకున్నాము. సినిమా అయితే చాలా బాగుంది. ప్రతి ఒక్క భారతీయుడు ఈ సినిమాని చూడాలి. అలాంటి వీరగాథను మనం తెలుసుకోవాలని తెలియజేసుకుంటున్నాను. జై పవన్ కళ్యాణ్.
అడుగురా.
సినిమా ఎలా ఉంది? ఒక నిమిషం చెప్పండి, సినిమా ఎట్లా ఉంది చెప్పండి.
వెళ్తుర్లేదు, ముందుకు రారా. ఆడే వెనకాల లాగద్దు.
జై జనసేన, జై పవర్ స్టార్, జై పవర్ స్టార్. 500 పక్కా, 100 కాదు 500 పక్కా. చంద్రన్న రాసుకో పెట్టుకో, 500 పక్కా. Super picture, excellent.
ఎట్లుంది?
Pawan Kalyan fans మాత్రము బాగా
ఉండు ఒక నిమిషం,
అన్నా చైతన్య.
చేసాము. సూపర్. 5 5 500.
ఉండు ఒక్క నిమిషం. జనాలు ఎట్లుంది అసలు?
లేదురా.
ఎట్లుంది సినిమా? బ్రో సినిమా ఎట్లుందా? మురుగా ఎట్లుందిరా సినిమా? ఎట్లుందా సినిమా? సినిమా ఎట్లుందా? ఎట్లుంది సినిమా? వాళ్ళు ఏం చెప్పలేదు బా. సినిమా ఎట్లుందో చెప్పండి బా.
చాలా అద్భుతంగా ఉంది. ఒక్కొక్క చాలా బాగుంది, చాలా విలువ కూడా ఉంది, హిందూ తత్వం ఉంది, బాగుంది సినిమా. ప్లీజ్ సినిమా సూపర్.
బాగుందా సార్? బాగుంది సినిమా. సినిమా ఎట్లుంది బ్రో?
మోదీ గారు పవన్ నయ్యే, పవన్ నయ్యే ఆంధీ. దానికి అర్థం సినిమా చూస్తే తెలుస్తుంది. పక్కా 1000 కోట్లు పక్కా.
1000 అంటే 1000. హమారా ఆంధీ ఆ గయా.
అరే లెవెల్ ఓ!
బాగుందా?
బాలయ్య బాబు లేడు బ్రో. సూపర్.
ఎవరు మాట్లాడదు కదా. ఎట్లుంది సినిమా? సినిమా ఎట్లుంది బా?
Cinema super.
ఎట్లుంది సినిమా?
ఫస్ట్ హాఫ్లో పవన్ కళ్యాణ్ దొంగ, సెకండ్ హాఫ్లో క్లైమాక్స్ లేదు. సూపర్గా ఉంది సినిమా. Excellent, super hit movie.
బాగుంది. ఆర్ఆర్ ఎట్లుంది సినిమా? సినిమా ఎట్లుంది బా? ఎట్లుంది సినిమా?
సూపర్.
ఒకటే మాట, బాబులకే బాబు, కళ్యాణ్ బాబు. ఎట్లుంది సినిమా?
నాయకులంతా ప్రజాసేవలో బిజీగా ఉంటే జన సైనికులకి, పవన్ కళ్యాణ్కి అభిమానులకి ఒక పెద్ద పండగలాగా 5 సంవత్సరాల తర్వాత హరిహర వీరమల్లుతో మళ్ళీ మా ముందుకు వచ్చి వెండితెర ఆయనకు మించి లేదనే విధంగా సినిమా ఉంది. పక్కా చెప్పండి, బ్రహ్మాండంగా ఉంది సినిమా, బ్రహ్మాండంగా ఉంది. ప్రతి ఒక్కరూ కుటుంబ సమేతంగా చూడాల్సిన సినిమా. మన కీరవాణి మ్యూజిక్ కానీ, క్రిష్ గారి డైరెక్షన్ కానీ, లాస్ట్ 15 నిమిషాలు అయితే పేలిపోయింది. లాస్ట్ 15 నిమిషాలు పేలిపోయింది. ఖచ్చితంగా మంచి సినిమా తీశారు. మొఘల్ సామ్రాజ్యంలో ప్రతి ఒక్కరు ఏ విధంగా ఇబ్బంది పడ్డారనేది కొద్ది కొద్దిగా చూపించి ప్రతి మనసులో టచ్ చేసినారు. ప్రతి ఒక్క మనిషి ఖచ్చితంగా అయితే చూడాల్సిన దగ్గర సినిమా. ప్రతి ఒక్కరు కుటుంబ సమేతంగా చూడండి, చాలా బాగుంది.
సినిమా ఎట్లుంది బా? ఉండు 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 ముందు
2000 దినాలు ఆడుతుంది.
మాట్లాడు. సూపర్ గా ఉంది నా. అరే ఎట్లా సినిమా? జై జనసేన, బాబులకే బాబు, కళ్యాణ్ బాబు. జై జనసేన, జై జనసేన, జై జనసేన. బాబులకే బాబులు, కళ్యాణ్ బాబు. ఎట్లుంది బ్రో సినిమా? రా చెప్పు, మాట్లాడు. సినిమా ఎట్లుంది చెప్పు.
Concept oriented historical గా ఎక్సలెంట్. ఎక్స్పెక్ట్ చేయలే పవన్ కళ్యాణ్, కళ్యాణ్ బాబు ఎక్స్పెక్ట్ చేయలే. Excellent, super.
ఎట్లుంది సినిమా?
Hari Hara Veeramallu cinema చూడడం జరిగింది. నా గొంతు కూడా లేదు, అయిపోయింది అరిచి అరిచి అబ్బరించి. ఎందుకంటే ఆ సినిమాలో ఉండే ఊపు అలాంటిది, గొంతు అయితే లేదు. మన హరిహర వీరమల్లు సినిమా ఎలాంటిదంటే అప్పట్లో మొఘల్సు సామ్రాజ్యము మన హైందవ జాతికి అప్పట్లో ఆ కాలంలో మనకు తెలియదు అప్పుడు ఎలా ఉండిందో, దాన్ని పర్టికులర్గా అప్పట్లో ఎలా బాధపడ్డారు, అప్పట్లో మన ఇండియన్స్ ఎలా బాధపడ్డారు అన్నదాన్ని ఈ సినిమాలో చూపించారు. ఇది ప్రతి ఒక్కరు చూడదగిన సినిమా, కుటుంబ సమేతంగా అందరూ చూడవలసిన సినిమా. దయచేసి అందరూ చూడండి. ఎందుకంటే ఏం చెప్పడానికి గొంతు లేదు, వాయిస్ లేదు, అయిపోయింది.
హమారా ఆంధీ ఆ గయా.
ఓకే.
అంతే.
పవన్ కళ్యాణ్ అంటే ఆయన సినిమాలో నెంబర్ బెస్ట్ సినిమా. ఇంకోటి ఏంటంటే ఈ సినిమాలో నెంబర్ 1 ప్రతి ఒక్కరికి ఈ సినిమా వచ్చి ఫ్యామిలీ కానీ ఎవరు కానీ ప్రతి ఒక్కరు ఆదరించే సినిమా. ఆయన సినిమాలో బెస్ట్ సినిమా. ఇంకొకటి రాజకీయాలు వచ్చినాడని కాదు, సినిమాలోనే బెస్ట్ సినిమా. ఆయన రాజకీయాలు వచ్చినాడు అది ఇది కాదు, ఈ నెంబర్ బెస్ట్ సినిమా. ఏమే ఆయనకు వచ్చి నెంబర్ 1 అవార్డు 2000 కోట్లు కొట్టాలనేసి నేను ఆశిస్తున్నాను ఈ సినిమా. ఏమే ఆయన
లాస్ట్ ఆఫ్ ఆల్ లాస్ట్ మాట ఏమంటే వీరమ్మలు చెప్తే వినాలి, అందరూ వినాలి. మాట కాదంటే గతి అంతే. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీరమ్మలు చెప్తే వినాలి ఎవరైనా కానీ. వేరే అమ్మలు చెప్పేది ఒకే మాట, లాస్ట్ మాట వినాలి ఎవరైనా కానీ. వేరే అమ్మల మాట కాదంటే లాస్ట్ మాట అంతే, గతి ఉండదు అంతే.
ఆయన
సినిమా మాత్రం సూపర్గా ఉందన్న, బాగుంది.
ట్రెండ్ ఫాలో అవుతాడు,
అంటే ఔరంగజేబు అంతా మొత్తం అంతా కలిపి మొత్తం అంతా చేసినారు.
ట్రెండ్ సెట్ చేస్తాడు. వెంకటేశ్వర మాట్లాడతాడు.
సూపర్గా ఉంది సినిమా మాత్రం. సూపర్గా మాట్లాడరా. మొత్తం సూపర్ సినిమా మాత్రం సూపర్గా ఉంది. బ్లాక్ బస్టర్ సినిమా సూపర్గా ఉంది. మన
జోరుగా మాట్లాడరా,
జోరుగా మాట్లాడరా,
జోరుగా మాట్లాడరా.
సూపర్గా ఉంది సినిమా, బ్లాక్ బస్టర్.
నెంబర్ 1 హీరోకి
సినిమా గురించి చెప్పాల్సింటే మెయిన్ విషయం ఏమంటే సినిమా అనేది బోర్ అనేది కొట్టదు. సినిమా అయితే బాగుంటుంది. ఫ్యామిలీతో అందరూ వచ్చి చూడండి. సినిమాలో అట్లాంటి ఎటువంటి మైనస్ లేదు. సినిమాలో బోర్ కొట్టదు, బయట వచ్చిన తర్వాత ఏముండదు. సినిమా అయితే బాగుంది. సెకండ్ హాఫ్లో మొత్తం రిలీజ్ అవుతుంది. ఫస్ట్ హాఫ్లో అయితే బోర్ ఎక్కడా కొట్టదు. మొత్తం సబ్జెక్ట్గా ఫ్యామిలీ అందరూ వచ్చి చూడాల్సిందిగా కోరుకుంటున్నాం అంతే.
జై జనసేన. మన పవన్ కళ్యాణ్ గారు 5 సంవత్సరాల తర్వాత సినిమా తీసిన తర్వాత ఏ రాజకీయ పరంగా కానీ ఏ విధంగా ఎటువంటి దురుద్దేశం లేకుండా ఎవరిని ఉద్దేశించి మనస్ఫూర్తిగా చేసిన సినిమా, ఎవరిని కానీ ఉద్దేశించలేని సినిమా, మన ఆంధ్రప్రదేశ్కి మన ఇండియాకి మనకు సంబంధించిన సినిమా ఇది. ప్రతి ఒక్కరూ మేలుకోవాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన విషయం ఇది. ఏ సబ్జెక్టు ఎవరిని ఉద్దేశించి చేసిన సినిమా కాదు ఇది. అటువంటి సినిమా చూసి ప్రతి ఒక్కరూ మేలుకోవాలని నేను కోరుకుంటున్నాను. మన పవన్ కళ్యాణ్ స్ఫూర్తిగా తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను.
జై జనసేన,
జై జనసేన, హరహర వీరమల్లు,
హరహర వీరమల్లు, జై జనసేన.
నీట్గా తీసి.